నమస్తే, నేను Roja. Welcome to prime debate. కామాతురాణం న భయం న లజ్జ అంటే కామంతో కళ్ళు కప్పుకుపోతే భయం సిగ్గు ఉండవని పురాణాల్లో ఎప్పుడో చెప్పారు. కాలం మారుతున్నా కలియుగం కాబట్టి ఈ నానుడి మాత్రం ఎవర్ గ్రీన్ గా మిగిలిపోయింది. కాకపోతే భయం సిగ్గుతో పాటు కామాంధులు మానవత్వం కూడా మర్చిపోతారనే మరో పదాన్ని యాడ్ చేస్తే ఇప్పుడు జరిగే సంఘటనలకు కరెక్ట్గా సరిపోయేది. కుటుంబ విలువల్ని కాలరాసి అక్రమ సంబంధాల కోసం సొంత వారిని కడతేర్చే కసాయి సంస్కృతి సమాజంలో పెరిగిపోతోంది. నేరాలు ఘోరాలు సీరియల్ను మించిన క్రైమ్ ఎపిసోడ్లను నిజ జీవితంలో చూస్తుంటే ఒళ్ళు గగ్గురు పొడుస్తోంది. ఇల్లీగల్ ఎఫ్ఐఆర్స్ కోసం సిల్లీగా మర్డర్లు చేయడం ఈ మధ్యకాలంలో కామన్ అయిపోయింది. అక్రమ సంబంధాలకు అడ్డొస్తే తల్లి లేదు, పిల్లలు లేరు, ఎవరినైనా కడతేర్చడానికి సైతం లెక్క చేయని బరి తెగించిన భార్యలతో భర్తలకు కొత్త సవాళ్లు ఎదురవుతున్నాయి. ఎంజాయ్మెంట్ కోసం ఫ్యామిలీ సెంటిమెంట్ ను పక్కన పెట్టేసే భార్య భర్తల ఇల్లీగల్ మైండ్ సెట్ తో ఫ్యామిలీ మొత్తం అప్సెట్ అవుతోంది. దారుణమైన పోకడలు మారకపోతే కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమయ్యే ప్రమాదం ఉంది. సరిహద్దుల్లో అమాయకులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపే టెర్రరిస్టులపై మనందరికీ కోపం కట్టలు తెంచుకొస్తోంది. వారిని కాల్చిపారేయాలనే కసి పెరుగుతుంది. కానీ టెర్రరిస్టులకు ఏమాత్రం తీసిపోని విధంగా ప్రియుడితో అక్రమ సంబంధానికి అడ్డొచ్చారని సొంత భర్త పిల్లల్ని కిరాతకంగా నరికేసి ముక్కలు ముక్కలు చేసే మహిళల్ని ఏ రకంగా శిక్షించాలి? అక్రమ సంబంధం తప్పని వారించిన పాపానికి కన్న తల్లిని ఖతం చేసిన కామాంధురాలిపై ఎలాంటి కొరడా ఝళిపించాలి? బాయ్ ఫ్రెండ్తో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకుని పెళ్లి చేసుకున్న భర్తను హనీమూన్కు తీసుకువెళ్లి హతమార్చిన నవవధువు కిరాతకాన్ని ఏ రకంగా వర్ణించాలి? కామం కళ్ళు కప్పేయడంతో కుటుంబ బంధాలు, మానవ సంబంధాలపై మమకారం తగ్గిపోతోంది. చేసిన తప్పును కప్పిపుచ్చుకునే ఆలోచనతో నేర ప్రవృత్తి పెరిగిపోయింది. నేరం చేస్తే దొరికిపోతామనే భయం లేకపోవడంతో కూరగాయల్ని కోసినట్టు తలకాయల్ని కోసేస్తున్నారు. అక్రమ సంబంధాల కారణంగా ఇటీవల జరిగిన మర్డర్లను చూస్తే మానవత్వం ఎలా మంట కలిసిపోతోందో, సొంత కుటుంబ సభ్యుల ప్రాణాలను తీసేందుకు ఎలా మనసొస్తోందో ఎవ్వరికీ అంతుబట్టడం లేదు.
ఇదే అంశంపై వాటి డిబేట్లో మాట్లాడదాం. దీనికంటే ముందు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుని వద్దాం. Stay tune.
మన ఎర్నింగ్స్కి ఎక్స్పెండిచర్కి ఎప్పుడూ పొంతన ఉండదు. అందుకే సరైన సేవింగ్స్ అవసరం. అది కపిల్ చిట్స్తోనే సాధ్యం.
నా ఎంపిక కపిల్ చిట్స్.
కపిల్ చిట్స్, మీ కలలకు సాకారం.
హిమాచల్ను వణికిస్తున్న మెరుపు వరదలు, క్లౌడ్ బరస్ట్లు విరుచుకుపడడానికి రీజన్ ఏంటి? చైనా ముందే పాకిస్తాన్కు సీరియస్ వార్నింగ్, రాజ్నాథ్ యాక్షన్ పాక్కు చెక్ పెడుతోందా? డెడ్లీ మిస్సైల్ అభివృద్ధికి ఉగ్రదేశం యత్నం, అమెరికాకు పాక్ అణ్వస్త్ర శత్రువు అవుతుందా? బర్నింగ్ టాపిక్ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ రాజ్ న్యూస్లో.
కొంచెం సనాతనం, కొంచెం అధునాతనం, కొంచెం ఆధ్యాత్మికం, ఇంకొంచెం సామాజికం, కొంచెం పౌరాణికం, ఇంకాస్త వైదిక విజ్ఞానం, కొంచెం సంప్రదాయం, అంతకు మించిన చైతన్యం. సనాతనం నిత్యనూతనం.
రైట్, ఇక ఇవాళ డిబేట్లో మనం మాట్లాడబోయేటువంటి అంశము ఇల్లీగల్ ఎఫ్ఐఆర్స్ వల్ల సొంత తల్లిదండ్రుల్ని అలాగే కట్టుకున్నటువంటి భర్తను కడతేర్చినటువంటి సంఘటనలు ఈ మధ్య మనం సీరియల్గా చూస్తూనే ఉన్నాము. సో అసలు ఎందుకు ఇలాంటి మైండ్ సెట్ వస్తుంది, దీన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఇవన్నీ విషయాలపైన ఇవాళ డిబేట్లో మనం మాట్లాడదాము. డిబేట్లో స్టూడియోలో ఉన్నారు.